ధ్యానాంశం ఫలింపని అంజూర చెట్టు రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మరి ఫలింపని అంజూరపు చెట్టు అనే అంశంపై రెండవ భాగంగా రెండవ రోజుగా దాని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. మనం నిన్నటి దినాన జాగ్రత్తగా చూసినట్లయితే మరి ఆ యొక్క తోట యజమాని వచ్చాడు. తోట యజమాని ఆ యొక్క అంజూరపు చెట్టు మూడు సంవత్సరాల నుంచి ఫలించుకున్నటువంటి పరిస్థితిని చూశాడు. అప్పటికే దానిపై చాలా వరకు పెట్టుబడి పెట్టి దాన్ని పోషించాడు. ఇక ఏమాత్రము దాని పోషణ ఇష్టం లేనటువంటి ఆ యొక్క తోట యజమాని దాన్ని నరికివేయాలని తలంచాడు. కానీ తోటమాలి ప్రభు అయినటువంటి క్రీస్తు మరి కృపచేత మరికొంత సమయము కావాలని అడిగారు. ఒకవేళ మరొక సంవత్సరం పొడిగిస్తే ఆ చెట్టు మరి ఫలించేటటువంటి ఉపయోగం ఉంటుందనేటువంటి ఆశను వ్యక్తపరిచారు. సరే తండ్రి, ఆ యొక్క యజమానుడు కూడా అంగీకరించాడు. కానీ ఒక్క సంవత్సరం తర్వాత జరిగే పరిస్థితి ఏంటయ్యా అన్నట్లయితే, ఒకవేళ అప్పటికీ కూడా అది ఫలించినట్లయితే ఖచ్చితంగా శిక్షను పొందుకుంటుంది. కనుక ఈ ఉపమాన భావంలో మనం చూసినప్పుడు మరి మనము భూమి మీద ఫలించటానికి దేవుడిచ్చేటటువంటి కృపచేత మనం జీవిస్తున్నాం. కనుక మన దినాలు జాగ్రత్త పడి మరి ఫలించుటకు క్రీస్తు సారూప్యాన్ని మన జీవితంలో అమలుపరుచుకోవటానికి మన ప్రయత్నాలు మనం చేయాలి. ఇక ఇందులో చూసినప్పుడు దేవుడిచ్చేటువంటి దీర్ఘశాంతము, దయాళుత్వము అనేటువంటిది ఏదో ఒక రోజు ముగింపు ఉంటుంది. మొట్టమొదటిగా ఇవ్వబడినటువంటి సమయంలో ఆ యొక్క ఫలించని అంజూరపు చెట్టు మూడు సంవత్సరాల కాలపరిమితిని పొందుకుంది. మూడు సంవత్సరాల కాలపరిమితిలో దాన్ని నాటినటువంటి యజమానుడు పరిశీలన చేశాడు. పరిశీలన చేసి ఆ ఇక మూడు సంవత్సరాల నుంచి చూశాను కనుక ఈ చెట్టు నరికివేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక మరలా ఆ యొక్క తోట తోటమాలి వచ్చి పోనీ మరొక సంవత్సరం ఇచ్చే ప్రయత్నం చేయమన్నారు. మూడు సంవత్సరాలైనా ఒకవేళ మరొక సంవత్సరం నాలుగు సంవత్సరాలైనా ఏదో ఒక రోజు ఆ యొక్క దీర్ఘశాంతానికి ముగింపు ఉంటుంది అనే విషయాన్ని మనం చూశాం. ఇక ఇశ్రాయేలు ప్రజలు అంటే ఆనాడు ప్రభు అయినటువంటి క్రీస్తు ఆనాడు ఎవరికైతే ఉపమానం చెప్పాడో ఈ యొక్క యూద ప్రజల గురించి, ఆ యొక్క యెరూషలేము పట్టణం గురించి చెప్పడం జరిగిందో కారణం ఏంటయ్యా అని ఆలోచన చేసినట్లయితే అనాది సంకల్పం నుంచి కూడా మరి దేవుడు వారి పట్ల మరి దీర్ఘశాంతము కలిగి ఉన్నారు. అరణ్యములో అనేక సార్లు మోషే నాయకత్వంలో ప్రజలు వస్తూ ఉన్నారు. అనేక సార్లు వారు లబ్ధి పొందుతున్నారు, ఉపయోగాన్ని పొందుతున్నారు, మన్నాను తింటున్నారు, బండ నుంచి నీళ్లు తాగుతున్నారు, ఆకాశం నుంచి పూరేళ్లు వచ్చినప్పుడు వాటిని తింటున్నారు. ఇన్ని రకాలుగా ఉంటున్నప్పటికీ అనేక సార్లు కృతజ్ఞత లేనటువంటి ప్రజలుగా, తిరుగుబాటు చేసిన ప్రజలుగా ఉన్నారు. అనేక సార్లు తిరుగుబాటు చేస్తూ ఉన్నప్పుడు అయినప్పటికీ వారు నశింపకుండా దేవుని దీర్ఘశాంతము వారిని నడిపిస్తూ వచ్చింది. అలాగే మరి న్యాయాధిపతుల కాలంలో కూడా తిరుగుబాటు చేసిన ప్రజలుగా ఉన్నారు. చివరికి ఎక్కడి దాకా వచ్చారయ్యా అన్నట్లయితే అసలు న్యాయాధిపత్యం మాకొద్దు, మాకు రాజు కావాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. సమూయేలు దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వు మాకొద్దు, మాకు రాజు కావాలనేశారు. సమూయేలు వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు.
తండ్రి అన్నారు, అయ్యా సమూయేలు, వాళ్ళు నిన్ను కాదయ్యా నన్నే వద్దన్నారు, వాళ్ళకి రాజే కావాలంటేనే భావాన్ని తెలియపరిచారు. ఇక అక్కడి నుంచి వచ్చేసరికి మరి దేవుని కృపను బట్టి వారికి ఇవ్వబడినటువంటి దేవుని రాజ్యము దావీదు కాలంలో స్థిరపరచబడి సౌలు నుంచి ప్రారంభించబడి విస్తరిస్తూ విస్తరిస్తూ రాజుల్లో వచ్చినప్పుడు కూడా వారు అనేక పర్యాయాలు తిరుగుబాటు చేశారు, విగ్రహారాధనకు వెళ్లారు, దేవుణ్ణి మర్చిపోయారు. అయినప్పటికీ దేవుని యొక్క దీర్ఘశాంతము చేత వారి యొక్క నశించిపోకుండా వారు కాపాడబడుతూ వచ్చారు. కనుక అనేక పరిస్థితుల నుంచి ఐగుప్తు నుంచి తీసుకొచ్చినటువంటి ప్రజలను అనేక రీతిలుగా పెంచి పోషిస్తూ నడిపిస్తూ వారిని ఒక రాజ్యముగా ఇలాగ తయారు చేస్తూ వచ్చినప్పటికీ వారు చాలాసార్లు తిరుగుబాటు చేసి ఫలించినటువంటి బిడ్డలుగా ఉన్నారు. అందుకని ప్రభువారి యొక్క కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు ఆ యొక్క మాటకు ముగింపు చెప్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే మరి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము నలభై మూడో వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము నలభై మూడో వచనాన్ని మనము జాగ్రత్తగా చూసినట్లయితే, కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు అన్యజనులకి ఇవ్వబడినని మీతో చెప్పుచున్నాను. కనుక మీరు ఫలించట్లేదు గనక ఆ దేవుని రాజ్యం అనేటువంటిది మీ నుంచి తొలగించి ఎవరికి ఇవ్వబడుతుందండి? అన్యజనులకు ఇవ్వబడుతుంది. మీరు ఫలించట్లేదు గనక ఖచ్చితంగా మీ దగ్గర నుంచి తొలగించబడుతుంది. అంటే మీకు ఇవ్వబడినటువంటి సమయం అయిపోయింది. మొదటగా మూడు సంవత్సరాల కాలం అయిపోయింది, తర్వాత మరలా మరొక సంవత్సరం కాలం అయిపోయింది. ఇక మీకు వచ్చేటువంటి శిక్ష ఏంటయ్యా అన్నట్లయితే మీ వద్ద నుంచి ఆ యొక్క రాజ్యము తొలగించబడి అన్యజనులకు ఇవ్వబడాలి, మీ మీద అన్యజనులు పరిపాలించాలి. ఇలాగున మరి దేవుని యొక్క మరి ఆ యొక్క శిక్ష అనేటువంటిది వారి మీదకి రాబోతున్నట్టుగా ఈ యొక్క ఉపమానం రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ దీర్ఘశాంతం గురించి ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలు రాజ్యానికి ఏ విధమైనటువంటి దీర్ఘశాంతం చూపించబడిందో మనం చూసాం. అయితే అదే దీర్ఘశాంతము నీ పట్ల నా పట్ల కూడా పనిచేస్తూ ఉంది. నీ పట్ల నా పట్ల కూడా పనిచేస్తూ ఆ దీర్ఘశాంతము ఏదో ఒక రోజు ముగింపుకొస్తూ ఉంది అనే విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ ఈ రోజు ఇకను కూడా దీర్ఘశాంతం కలిగి ఉన్నారు దేవుడు అన్నట్లయితే చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఇంత పాపాలు చేస్తున్నారు, వీరికి మీదకి ఎటువంటి శిక్ష రావట్లేదు, వీరు బాగానే ఉంటున్నారు, చక్కని వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎన్ని పాపాలు చేసినప్పటికీ మరి చాలా బాగా ఉంటున్నారు, ఇదేనా మరి ఆ భూమి మీద న్యాయంగా ఉండేటువంటి వారికి అన్యాయంగా ఉండేటువంటి వారికి వ్యత్యాసం అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది కదా, వారిని పాపాలు చేసినప్పటికీ ఎక్కనో భూమి మీద మనుగడ సాధిస్తున్నారంటే కారణం ఏంటంటే అది వారి గొప్పతనం కాదు గాని, దేవుడు అన్యాయస్తుడు కాదు గాని, వారి పట్ల దేవుని దీర్ఘశాంతం పనిచేస్తూ వారు మారు మనసు పొందుతారని, వారు వారు మరలా పశ్చాత్తాపడి వారి పరిస్థితిని తెలుసుకుని వారు మారు మనసు పొందుతారనేటువంటి ఒకే ఒక కారణం చేత మరి వారు భూమి మీద మనుగడ సాధిస్తున్నారు. అంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి కృపాకాలంగా మనం చూడొచ్చు. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఎవ్వరు కూడా నశించిపోవాలని ఆలోచన చేయట్లేదు ఆయన. భూమి మీద అందరూ అంతటా మారు మనసు పొందాలి. దేవునికి ఒక ప్రేమ ఉంది, దేవునికి ఒక స్వార్థం ఉంది. కారణం ఏంటి అన్నట్లయితే తన బిడ్డలైనటువంటి మనము ఎవరు కూడా ఆయన సహవాసంలో, ఎవరు కూడా ఆయన పరలోక రాజ్యం రావటం అనేది కోల్పోకూడదు అనేటువంటిది ఆయన ఉద్దేశం. కనుక భూమి మీద ఉన్నటువంటి వారు అందరూ పరలోక రాజ్యం వచ్చేయాలి, తన బిడ్డలందరూ కూడా ఆయన సన్నిధికి వచ్చేయాలి, ఆయనతో కలిసి సదాకాలం జీవించాలని గొప్ప ఆశ కలిగి ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఈరోజు భూమి మీద పాపం పెరిగిపోతున్నప్పటికీ, దుర్మార్గత పెరిగిపోతున్నప్పటికీ, అన్యాయస్తులు పెరిగిపోతున్నప్పటికీ ఇకను భూమి మీద వారు మనుగడ సాధించడానికి గల కారణం ఏంటి అన్నట్లయితే పరలోకపు తండ్రి అందరూ అంతటా మారు మనసు పొందాలని దీర్ఘశాంతము కలిగి ఉన్నారు. జాగ్రత్తగా చూడండి. మన క్రియలు ఫలాన్ని బట్టి చూసినట్లయితే భూమి మీద ఎవరు బ్రతకడానికి వీల్లేదు కదండి. పాపము వలన వచ్చు జీతము మరణము అని మాట తెలియపరచబడింది. కనుక ఈరోజు పాపం చేసే వాళ్ళు అనేక మంది ఇకను కూడా మరి భూమి మీద జీవిస్తున్నారంటే కారణం ఏంటయ్యా మరణించకుండా అంటే అది ఒక్క దేవుని కృప అయినటువంటి దీర్ఘశాంతమే. జాగ్రత్తగా గమనించండి. దీర్ఘశాంతం ఉండబట్టే ఇంకా మానవుడు భూమి మీద మనుగడ సాధిస్తున్నాడు. లేదంట్లయితే ఎప్పుడో నశించిపోవలసినటువంటి పరిస్థితి. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు రాసిన మూడో పత్రిక పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనంలో, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనది ఎంచుకొనుడి, అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడినటువంటి జ్ఞాపకము చొప్పున మీకు జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. చాలా మంది ప్రభు యొక్క దీర్ఘశాంతాన్ని తమ యొక్క స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుని వాక్యము ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. మన మాటలో మనం చూసినట్లయితే దీర్ఘశాంతము అంటే ఆయన శాంతము కలిగి ఉన్నాడు. అంటే మనం పాపం చేస్తున్నప్పటికీ కోపం తెచ్చుకోవట్లేదు. జాగ్రత్తగా చూడండి. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయాన్ని ఆలోచన చేసినట్లయితే ఆయన పాపానికి దూరస్తుడు. పాపము ఏమాత్రము సహించినటువంటి దేవుడు. ఆయన వద్దకు పాపం అనేటువంటి మాట ప్రవేశించే అర్హత లేదు. ఆయన పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. అలాంటి పరిపూర్ణుడైనటువంటి దేవుడు క్రీస్తు కృపచేత ఇకను కూడా పాపము చేసినప్పటికీ కోపం తెచ్చుకోకుండా, అంటే ఇప్పుడు మనం పాపం చేసామనుకోండి, దేవుని కోపం వస్తే ఏమవుతుంది? పంచవే ఈ యొక్క మొత్తం సమస్తము కూడా మిక్కిటమైనటువంటి వేదముతో లయమైపోతాయి. మొత్తము ఉన్నటువంటి భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, సముద్రము ఇవన్నీ కూడా సమస్తము కూడా మిక్కిటమైనటువంటి వేండ్రముతో లయమైపోతాయని ఇదే అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం.
కానీ ఇంకా లయం కాకుండా ఇన్ని పాపాలు చేస్తున్నప్పటికీ భూమి మీద ప్రజలు దేవుణ్ణి మర్చిపోయారు. స్వేచ్ఛానుసారులుగా లోకరీతిగా జీవించేస్తున్నారు. వారు శరీరం యొక్క కోరి మనసు యొక్క కోరికలు చొప్పున జీవించేస్తున్నారు. భూమి మీద విచ్చలవిడిగా జీవించేస్తున్నారు. భూమి మీద అతిక్రమం పెరిగిపోతుంది, రోజు రోజుకి అన్యాయం పెరిగిపోతుంది. అయినప్పటికీ మరి ఏ విధమైనటువంటి శిక్ష రావట్లేదంటే కారణం ఏంటంటే దేవుని యొక్క దీర్ఘశాంతం. ఆ విషయాన్ని గురించి ఇక్కడ తెలియపరుస్తూ, ఈరోజు చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఆ ఇన్ని పాపాలు చేసిన వాళ్ళు ఏమో అవ్వలేదు కానీ మనం చేస్తే తప్పు వచ్చిందా కనుక మనం పాపం చేయొచ్చు అనేటువంటి మరి దుర్మార్గపు ఆలోచన చాలా మందిలో బలపడిపోతుంది. కనుక ఇన్ని తప్పులు చేసినటువంటి వారు ఏమీ కాలేదు, బాగానే ఉన్నారు, ఇక మనమే ఇలాగ అయిపోతున్నాం. కారణం ఏంటంటే మనం తప్పు చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, దేవుని యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనది ఎంచుకొనుడి. ఎందుకంటే దేవుడిచ్చేటువంటి దీర్ఘశాంతానికి ఒకే ఒక కారణం ఏంటండి? రక్షణార్థమైనటువంటిది, రక్షణ పొందవలసినటువంటిది. ఆయన ఇచ్చు దీర్ఘశాంతం ద్వారా నువ్వు రక్షణ పొందటానికి అనుగ్రహించబడింది. పాపం మీద పాపం చేయటానికి కాదు, నీ మనసును కఠినపరచుకోవడానికి కాదు, నీవికను కూడా అదే స్థితిలో కొనసాగటానికి, మరిన్ని పాపాలు చేయటానికి కాదు. దేవుడిచ్చే దీర్ఘశాంతము అంటే ఆయన ఇచ్చినటువంటి కృప, నీకు ఆయన ఇచ్చినటువంటి ఆయుష్, ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్యం అనేటువంటిది భూమి మీద ఎందుకై అన్నట్లయితే కేవలము నువ్వు రక్షణ పొందుతావని, నేడైనా రేపైనా నా కుమారుడు నన్ను తెలుసుకుంటాడని పరలోకపు తండ్రి నీకు ఇస్తున్నారు. అయితే నువ్వు నిర్లక్ష్యం చేసి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎన్నిమార్లు పిలిచినప్పటికీ నువ్వు విన్నట్లయితే అదిగో ఆ యొక్క చెట్టు వేరిన గొడ్డలి ఉంచబడింది. ఏదో ఒక రోజు ఆ చెట్టు కొట్టివేయబడుతుంది. కొట్టివేయబడటం అనేటువంటిది ఖచ్చితము. కానీ ఈ లోపుగా ఆయన నీకు దీర్ఘశాంతం ఇస్తున్నారు. అది ఎందుకంటే రక్షణార్థమైనటువంటిది. కనుక పాపికి ఇంకా అవకాశం ఇవ్వబడుతున్నదంటే కారణం ఏంటంటే పాపాలు చేయడానికి కాదు, మారు మనసు పొంది రక్షణ పొందటానికి కదండి. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనంలో, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమగును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై ఇదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది. కనుక ఇదంతా కూడా భద్రం చేయబడి ఉన్నదట. ఎందుకని? ఆ యొక్క అగ్ని కొరకు ఎదురు చూస్తుంది. ఈ యొక్క తీర్పు అనేటువంటిది ఒకటి ఉందని ఆ తీర్పు గురించే ఎదురు చూడబడుతుంది. ఈరోజు ఎవరైతే పాపంలో కొనసాగుతున్నారో వారు ఎక్కడికి తప్పించుకోలేరని వారి కొరకు మరి దేవుని మాట స్థిరపరచబడింది. ఏమని? అగ్ని భద్రపరచబడింది, తీర్పు అనేటువంటిది ఒకటి ఉంటుంది. కనుక ఈ లోపుగా జరిగేటువంటి దినాలు, ఈ లోపుగా భూమి మీద జీవించేటటువంటి పరిస్థితి అనేటువంటిది దేవుని యొక్క దీర్ఘశాంతమై ఉన్నది. కేవలము దేవుని దీర్ఘశాంతము చేతే మనం భూమి మీద బ్రతుకుతున్నాం. కానీ ఈ దీర్ఘశాంతానికి కూడా ఏదో ఒక రోజు ముగింపు వస్తుంది. ప్రభు రాకడనేటువంటిది ఉంటుంది. చూసినట్లయితే పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనం మనం చూసినప్పుడు, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశము మహాధ్వనితో గతించిపోను, పంచభూతములు మికిటమైన వేంద్రముతో లయమైపోను, భూమిని దాని మీద ఉన్న కృత్యములు కాలిమై కాలిపోవును. కనుక ఒక మహాభయంకరమైనటువంటి దినం వస్తుంది. భూమి మీద దేవుడిచ్చినటువంటి కృపాకాలం ముగిసిపోయిన తర్వాత తీర్పు దినం ఒకటి వస్తుంది. ఆ తీర్పు దినములో భూమి మీద ఉన్నటువంటి కృత్యములన్నీ కూడా, భూమి, ఆకాశము, సముద్రము, సమస్తము కూడా కాలిపోతాయి. ఇంక అందులో ఉన్నటువంటి వారు ఏమాత్రం చెప్పండి. కనుక దేవుని యొక్క కృపను బట్టి ఎలాంటిదయ్యా అన్నట్లయితే ప్రభు దినము దొంగవలే వచ్చును. కనుక ప్రభు దినం గురించి ఎదురు చూస్తున్నారు. ఆయన దీర్ఘశాంతంలో నిలిచినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమైన నీ ప్రాణపు మరి విలువను తెలుసుకున్నావా? నీవు భూమి మీద జీవించేటువంటి దినాలెన్నో నీకు తెలుసా? నీ దినాలు లెక్కించబడినాయి, నీ ఆయుష్ ఎంతో నీకు తెలియదు. కనుక మరి ఆయుష్ ముగియక ముందే మరి దేవుడిచ్చినటువంటి ప్రేమను బట్టి నేడే రక్షణ పొందుకుని మారు మనసు పొందు. ఒకవేళ అలక్ష్యం చేసిన అట్లయితే, దేవుని కృపను, దేవుని దీర్ఘశాంతాన్ని నువ్వు కోల్పోయినట్లయితే మరలా ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత అవకాశం నీకు లేదు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడిచ్చినటువంటి ఆయుష్ను, దేవుడిచ్చినటువంటి దినాలను, దీర్ఘశాంతాన్ని మరి నిర్వీర్యం చేస్తూ మరి సొంత ఆలోచన చొప్పున జీవించినట్లయితే ఆ మహాశిక్ష నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు. కనుక నేడే నీ దినాలు లెక్క నీకు తెలియదు గనక, ఏ దినమందైనా మనం ఏమవుతాం మనం తెలియదు గనక ఆయన ఇచ్చిన దీర్ఘశాంతమనే ఆయుష్ ఉండగానే, దినాలు ఉండగానే మారు మనసు పొంది, ఇదిగో ఆ యజమానుడు తెలియపరుస్తున్నాడు ఈ ఫలింపనటువంటి అంజూరపు చెట్టును నరికివేయమని. అయితే మధ్యలో ఉన్నటువంటి ఉత్తరవాదైనటువంటి ఆ యొక్క తోటమాలి క్రీస్తు ప్రభు వారు తెలియపరుస్తున్నారు, అయ్యా మరొక సంవత్సరం, మరొక అవకాశం అని. ఆ విధంగా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నారు. ఇవ్వబడిన అవకాశాన్ని దుర్వినియోగపరచుకోకుండా మరి నేడే సద్వినియోగపరుచుకుని రక్షణ పొంది మారు మనసు పొందాలని దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద నువ్వు ఫలించాలంటే నువ్వు ఒక్కడుగా ఫలించలేవు. కానీ నీ యజమానుడు, నిన్ను నాటినటువంటి యజమానుడు, నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నువ్వు ఫలించటానికి చక్కని అవకాశాన్ని కలిగించారు. అదేంటయ్యా అన్నట్లయితే నువ్వు ఒక్కరుగా ఫలించలేవు కనుకే ప్రభు అయినటువంటి క్రీస్తు సహవాసాన్ని ఇచ్చారు. మనం ఎప్పుడైతే ప్రభు అయినటువంటి క్రీస్తు సహవాసంలో ఉంటామో మనం ఫలిస్తాం. మనం ఒంటరిగా ఉండి ఫలించటానికి మనం శక్తిహీనులుగా ఉన్నాం కనుక ఫలించటానికి ఆయన ఆధారాన్ని కూడా కలుగు చేశారు. మనం ఎవరైతే క్రీస్తులో ఉంటామో, క్రీస్తు వాక్యంలో నిలిచి ఉంటామో మనం ఫలిస్తాం. చూడండి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండో వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండో వచనంలో వాని వాళ్ళు నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. కనుక చూడండి, ఆయనలో ఉండేటువంటి పరిస్థితి, మనం క్రీస్తు చేత అంటుగట్టబడినట్లయితే క్రీస్తు యొక్క శిలువ మరణ పునరుద్ధానంలో మనం కూడా రక్షణ, బాప్తిసం అనేటువంటి విషయాల ద్వారా పాలు పంపులు పొందినట్లయితే మనము కూడా రక్షణ పొంది ఉంటున్నాం. కనుక జాగ్రత్తగా చూడండి, మనం ఫలిస్తున్నాం. ఇక నువ్వు దిగున ఆరో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వారిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. కనుక ఎవరైనా సరే ఆయనలో లేకపోయినట్లయితే మేము క్రీస్తులో లేకుండా ఫలిస్తామండి, క్రీస్తులో లేకుండా నీతిమంతులుగా ఉంటామండి, మేము క్రీస్తులో లేకుండా పరిశుద్ధులుగా ఉంటామండి అంటే సాధ్యమయ్యేటటువంటి ప్రక్రియ కాదు. కనుక దేవుడు నియమించినటువంటి నియమంలో నువ్వు ఫలించాలి అంటే క్రీస్తులో ఉండాలి. క్రీస్తు అనుగ్రహించేటువంటి కృపలో నువ్వు నిలిచి ఆయన వాక్యం ద్వారా ఫలించవలసినటువంటి ఆవశ్యకతను గురించి వాక్యం తెలియపరుస్తుంది. ఇదే విషయాన్ని గురించి అపోస్తుడైనటువంటి పౌలు రోమీ సంఘానికి రాస్తూ ఇంకా స్పష్టంగా ఈ రీతిగా మాట్లాడుతున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక పదకొండవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం చూసినట్లయితే, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు చదువుతున్నాను, గమనించండి. అందుకు నేను అంటుకట్టబడు నిమిత్తము కొమ్మలు విరిచి వేయబడునని నీవు చెప్పుదువు, మంచిది. వారు అవి విశ్వాసమును వారు అవి అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావని గర్వింపక భయపడము. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల నిన్నును విడిచిపెట్టడు. కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును, అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహపాత్రుడివై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూచుము. అట్లు నిలువని ఎడల నీవును నరికివేయబడదువు. వారును తమ విశ్వాసంలో నిలువలేక పోయిన ఎడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. కనుక ఇక్కడ చూడండి, సంఘంలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నారు. విశ్వాసంలో ఉండి అవిశ్వాసంలో జారిపోయినటువంటి వారి గురించి మాట్లాడుతూ మరలా మీరు క్రీస్తులో అంటుకట్టబడుడి, లేనట్లయితే నరికి అవతల పారవేయబడుదురు. జాగ్రత్త, కఠినమైనటువంటి హెచ్చరిక. ఆయన ఇచ్చేటువంటి అనుగ్రహ ఐశ్వర్యం అనేటువంటిది ఏంటయ్యా అన్నట్లయితే, మరలా మీరు క్రీస్తులో అంటుకట్టబడండి. ఒకవేళ ఇప్పటి వరకు అంటుకట్టబడలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే నేడే రక్షణ పొందండి, ఆయనతో అంటుకట్టబడండి. ఒకవేళ మీరు గతంలో రక్షణ పొంది మరలా ఆ యొక్క అంటుకట్టబడే స్థితి నుంచి అనుగ్రహ ఐశ్వర్యమును పొందకుండా పక్కకు వచ్చేసినట్లయితే మరలా నేడే మారు మనసు పొంది ఆయనతో సఖ్యత పడి, ఆయనతో అంటుకట్టబడి, ఆయనతో సహవాసం కలిగి జీవించాలని దేవుని వాక్యం మరలా ఆహ్వానిస్తుంది.
దేవుడు లేఖనాల ద్వారా అనేక రీతులుగా మనల్ని హెచ్చరిస్తున్నారు. కనుక మనము ఆ యొక్క దీర్ఘశాంతాన్ని మరి పొందుకుని రక్షణ పొందాలనేటువంటిది దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన. హెబ్రీ గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ లేఖనాలు ఈ విధంగా తెలియపరుస్తున్నాయి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి నుంచి మనం గమనించినట్లయితే, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి నుంచి, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్తిసమును గూర్చిన బోధయు, హస్త నిక్షేపణము, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పును అను పునాది మరల వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదుము. దేవుడు సెలవిచ్చిన ఎడల మనం అలాగున చేయుదుము. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైనటువంటి వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారమై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు గనక మారు మనసు పొందినట్లు అటు వారికి మరలా నూతనమైన నూతన పరచుట అసాధ్యము. ఇక్కడ చూడండి, దేవుని యొక్క దివ్య వాక్యము నిన్ను వెలిగించిన తర్వాత, నిన్ను మరలా రక్షణలోనికి నడిపించిన తర్వాత, నువ్వు మరలా ప్రాచీన స్థితికి, పాపపు స్థితికి నువ్వు వెళ్ళిపోయినట్లయితే మరలా వారిని నూతన పరచుట అసాధ్యము అంటున్నారు. కనుక నువ్వు మారు మనసు పొందిన తర్వాత, ఫలించటం ప్రారంభించిన తర్వాత క్రీస్తుకు వేరయ్యేటటువంటి దుష్ట స్వభావం ఉన్నట్లయితే అలాంటి స్థితిని ప్రారంభంలోనే నువ్వు విడిచిపెట్టాలి. దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉండాలి. చాలాసార్లు విశ్వాసంలో బలపడటానికి, విశ్వాసంలో స్థిరమైన నిర్ణయంతో సహవాసం కలిగి ఉండడానికి వస్తారు. మరలా కొంతకాలానికి లోకాశలు, చెడ్డ స్నేహాలు వారిని వెనక్కి లాగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మరలా మరలా ఈ యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి లోక స్నేహం వైపు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అలాగా ఒకసారి వెలిగింపబడి మరలా ఆ యొక్క సహవాసాన్ని విడిచిపెట్టినటువంటి వారు మరలా క్రీస్తులోనికి రావటం అసాధ్యమని తెలియపరుస్తుంది. కనుక ఒకవేళ నువ్వు పూర్తిగా లోక స్నేహంలో మునిగిపోకముందే, ఒకవేళ నీలో ఆ చీకటి, నీలో ఆ సహవాసం ప్రవేశించినట్లయితే నేడే మారు మనసు పొంది మరలా నువ్వు అక్క మరి ద్రాక్ష ద్రాక్షపు ఒలిని ఎలాగైతే అంటుకట్టబడి ఉండాలని దేవుని వాక్యం తెలియపరచబడుతుందో, క్రీస్తు అనేటువంటి ద్రాక్షవల్లిలో మనం అంటుకట్టబడి ఫలించాలని మరొకసారి దేవుని ప్రేమ నిన్ను హెచ్చరిస్తుంది. తర్వాత మనం చూసినట్లయితే ఏడవ వచనం, ఎట్లనగా భూమి మీద తన మీద తరచుగా కురియు వర్షము త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో అది వారికి అనుకూలమైన పరు పైరులు ఫలించును, దేవుని ఆశీర్వాదము పొందును. కనుక ఇక్కడ చూసినట్లయితే భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైనటువంటి పైరులను ఫలించును, దేవుడి ఆశీర్వాదం పొందును. కనుక భూమి ఎవరి గురించి అయితే ఫలాలు ఫలిస్తుందో వారి గురించి అని ఆలోచన చేస్తూ చూడండి ఎనిమిదో వచనం, అయితే ముండ్ల తొప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగును, తుదకు కాల్చివేయబడును. కనుక చూడండి, భూమి మీద వర్షం పడినప్పుడు చక్కని ఫలాలు ఫలిస్తుంది. అలా కాకుండా ముండ్ల పొదలు గచ్చ పొదలు వచ్చినప్పుడు ఏం జరుగుతుందండి? అది పనికిరానిదిగా ఎంచబడి అవన్నీ కొట్టి కాల్చివేయబడతాయి. అంటే ఫలింపలేదు. ఆ భూమి ఏం చేయాలి ఇప్పుడు? ఫలించాలి. దేవుడిచ్చేటువంటి వాక్యం అనేటువంటి పానాన్ని తీసుకుంటున్నప్పుడు ఫలించాలి. అలా ఫలించకుండా గచ్చ తుప్పలు ముళ్ల తుప్పలు పెరిగినాయి అంటే ఏం చేస్తాడు రైతు? శుభ్రంగా నరికి వేసి కాల్చివేస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, మరి అంజూరపు చెట్టు ఉపమానంలో మనం చూసినప్పుడు ఫలించినటువంటిది, ఎందుకంటే దేవుడు ఫలించటానికి అందరికీ సమాన అవకాశాలు ఇస్తున్నారు. వాక్యాన్ని ఇస్తున్నారు, సహవాసాన్ని ఇస్తున్నారు, ఆయన హెచ్చరికలు ఇస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు, ఆయుష్ ఇస్తున్నారు భూమి మీద. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆయన ఫలాలు చూస్తారు. ఈ ఫలాలు వచ్చినప్పుడు ఏ చెట్టు అయితే ఫలం ఫలించలేదో అది నరికివేయబడి అగ్నిలో కాల్చబడును. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చినటువంటి దీర్ఘశాంతాన్ని, దేవుడిచ్చిన ఆయుష్ను, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చినటువంటి హెచ్చరిక మాటలు, దేవుడిచ్చేటువంటి చక్కని అమూల్యమైన వాక్యాన్ని విని కూడా నువ్వు అలక్ష్యం చేస్తున్నావేమో. కనుక జాగ్రత్త గమనించి దేవుడిచ్చిన అవకాశాన్ని కోల్పోకుండా నేడే మారు మనసు పొంది రక్షణ పొందాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. దేవుడట్టి సామర్థ్యము జ్ఞానం మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన.